ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే, మీ మనసులో ఉండే వ్యక్తి మిమ్మల్ని వదిలేసిన తరువాత హ్యాపీగా ఉంటున్నారా, లేక మిమ్మల్ని ఇప్పటికీ గుర్తు చేసుకుంటున్నారా, పూర్తిగా వదిలేశారా అనేది మనం చూద్దామండి. అంటే మీ మనసులో ఎవరైనా ఉండొచ్చు. సో ఆ వ్యక్తి మిమ్మల్ని వదిలేసి అంటే మీకు దూరంగా వెళ్ళి ఉన్నారు కదా, సో వాళ్ళు ఇప్పుడు హ్యాపీగా ఉన్నారా, మిమ్మల్ని ఇప్పటికి పూర్తిగా వదిలేశారా, లేకుంటే ఏంటి అనేది మనం చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి. మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ అనేది ఇస్తారు. సో మీ సిచ్యువేషన్కి మీకు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ కావాలి, అవసరము, మేము మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు మాత్రమే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ పర్సనల్ రీడింగ్స్లో ఏంటి అంటే మీ యొక్క సిచ్యువేషను అండ్ మీ మనసులో ఉన్న క్వశ్చన్స్కి మీ మీకు తెలియని, అంటే చాలా క్వశ్చన్స్ ఉంటాయి, బట్ వాటికి సమాధానం అనేది మీకు తెలియకుండా ఉంటుంది కదా. సో ఆ సమాధానము అండ్ మీరు ఏదైనా సరే క్లారిటీ లేకుండా కన్ఫ్యూజన్లో ఉండడము, ఇలాంటివన్నీ కూడా టా ఈ రీడింగ్స్లో అంటే టారోట్ రీడింగ్లో ఏంటి అంటే మీ మనసులో ఉన్న క్వశ్చన్స్కి సమాధానాలు దొరుకుతాయి అండ్ మీకున్న కన్ఫ్యూజన్కి క్లారిటీ వస్తుంది అండ్ సొల్యూషన్ దొరుకుతుంది అనమాట. సో మీ పర్సనల్ రీడింగ్స్కి అంటే మీరు పర్సనల్గా రీడింగ్ తీసుకుంటే ఖచ్చితంగా మీ సిచ్యువేషన్కి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఒక సొల్యూషన్ కానీ, I mean అదే క్లారిటీ అనేది వస్తుందండి. సో జనరల్ రీడింగ్ ఏంటి అంటే అందరికీ కన్ అంటే అందరికీ అందరినీ ఉద్దేశించి చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సో పర్టికులర్గా మీదే ఈ సిచ్యువేషన్ అని చెప్పడం కష్టం అనమాట జనరల్ రీడింగ్లో. సో ఇంకా నేను చెప్పేదాన్ని బట్టి మీ హార్ట్కి ఒకవేళ ఇది నా కోసమే అని అనిపిస్తే మాత్రము హండ్రెడ్ పర్సెంట్ ఇందులో మీకోసం మెసేజ్ ఉంది అని అర్థం. సో క్లియర్గా క్లారిటీగా సొల్యూషన్తో మీ మనసులో ఉన్న క్వశ్చన్స్కి ఆ సమాధానం అన్నీ కావాలి అంటే పర్సనల్ రీడింగ్స్లో దొరుకుతాయండి. అండ్ పర్సనల్ రీడింగ్ అంటే మీ యొక్క పర్సనల్స్ కానీ మీ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది బయట ఎక్కడా లీక్ అవ్వదు. కేవలం రీడింగ్ తీసుకునే మీకు, రీడింగ్ ఇచ్చే నాకు మధ్య మాత్రమే ఉంటుంది. అండ్ పర్సనల్ రీడింగ్స్ మీరు తీసుకునే ముందే మనీ పే చేయాలండి. డబ్బులు కట్టేసిన తర్వాత నేను ఒక టైం అనేది మీకు ఇస్తాను. ఆ టైంలో కాల్ చేసి మీకు రీడింగ్ అనేది ఇస్తానన్నమాట. సో ముందు మనీ పే చేయకుండా రీడింగ్ అనేది ఇవ్వరు. అండ్ చాలామంది నమ్మొచ్చా, నమ్మకమా అని అడుగుతున్నారు. మీకు నమ్మకం ఉంటేనే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయిన తర్వాత మీకు రీడింగ్ అవసరం అని చెప్పి అన్నీ మాట్లాడేశాక మనీ పే చేసి పే చేశాక మీరు రీడింగ్ ఇవ్వకుంటే ఎలా ఎలా నమ్మాలి, ఇలాంటివి మాత్రం అడగొద్దండి. మీకు నమ్మకం ఉంటేనే కా కాంటాక్ట్ అవ్వండి. సో ఇదండి. సో ఈరోజు జనరల్ రీ రీడింగ్ యొక్క టాపిక్ అయితే మీకు అర్థమైంది కదా. మీ మనసులో ఉండే వ్యక్తి మిమ్మల్ని వదిలేసి ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారా, మిమ్మల్ని ఇప్పుడు పూర్తిగా వదిలేసారా, లేకుంటే మీ గురించి ఇంకా ఆలోచిస్తున్నారా అనేది చూస్తే ఇక్కడ ఏంటి అంటే ఈ వ్యక్తి పాస్ట్లో మిమ్మల్ని చాలా చాలా ఇష్టంగా, అంటే చాలా ట్రస్ట్గా మిమ్మల్ని లవ్ చేశారని చెప్పొచ్చు అనమాట. అయితే ఇక్కడ ఏంటి అంటే ఈ వ్యక్తి మీతో ఒక ఇన్నోసెంట్ అండ్ ఎమోషనల్ బాండ్ని ఫీల్ అయ్యారండి. చాలా ఇష్టంగా ఉన్నారనమాట మీతో. అంటే పాస్ట్లో ఒక మంచి లవ్ అనేది చూపించడం, చాలా ప్రేమగా అయితే మీతో ఉన్నారండి. అంటే ఎమోషనల్లీ స్ట్రాంగ్ బాండ్ లాగా ఉనింది మీ యొక్క రిలేషన్షిప్ అనేది. సో ఇప్పుడు ఏంటి అంటే ఒక ఇప్పుడు ఈ బంధము ఇప్పుడు ఏంటంటే అన్కంఫర్టబుల్గా అయిపోయిందని చెప్పొచ్చు అనమాట. అంటే ఎలా అంటే ఈ మూమెంట్లో ఈ మూమెంట్లో మీకు ఎలా ఉంది అంటే మీ మనసులో ఇదొక అన్కంఫర్టబుల్ మూమెంట్ లాగా నిలిచిపోయిందనమాట. సో ప్రస్తుతము ప్రజెంట్ ఈ వ్యక్తి ఏంటి అంటే అవుట్ సైడ్ చూడ్డానికి వాళ్ళని చూస్తే మనకేమనిపిస్తుందంటే వీళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, సో వీళ్ళు లైఫ్ని ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, ఇలా కనిపిస్తారు. కానీ వాళ్ళ మనసులో అయితే ఎమోషనల్ ఎంప్టీనెస్ ఉంది. అండ్ ఇక్కడ ఏంటంటే లోన్లీనెస్ కూడా ఉందండి. అంటే వాళ్ళు చాలా ఎంప్టీగా లోన్లీగా ఫీల్ అవుతున్నారని చెప్పొచ్చు అనమాట. అంటే చెప్పొచ్చు అనే కంటే కూడా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, ఫీల్ అయ్యే పాసిబిలిటీ అయితే చాలా ఎక్కువగా ఉంది. మిమ్మల్ని వాళ్ళు వదిలేసి అంటే మీకు దూరంగా వెళ్ళిన తర్వాత వా వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ లైఫ్లో ఒక ఎమోషనల్ పెయిన్ఫుల్ని ఇప్పుడైతే ఎక్స్పీరియన్స్ చేస్తున్నారని చెప్పి చెప్పొచ్చండి. అంటే ఈ పర్సన్కి ఏంటి అంటే ఎమోషనల్ సపోర్టు లేదండి. మీ మీ నుండి దూరం వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఎమోషనల్ సపోర్ట్ అనేది లేదు. ఒకవేళ ఉన్నా సరే వాళ్ళకు అది లేనట్లే అనిపిస్తూ ఉంది. అంటే మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారనమాట, చాలా ఎక్కువగా మీ గురించి ఆలోచిస్తున్నారు. సో వాళ్ళు ఏంటి అంటే ఇవాల్టి అంటే ఈ రోజు కావచ్చు, లేకుంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో కావచ్చు, వాళ్ళ మనసులో క్లారిటీ లేదండి. మీ గురించి కన్ఫ్యూజన్ ఉంది. అంటే మీకు ఇష్టం ఉందా లేదా ఇప్పటికీ, సో వాళ్ళు చేసేది కరెక్టా కాదా, ఈ రిలేషన్షిప్లో వాళ్ళు తీసుకుంటున్న డెసిషన్ ఏంటి, ఇలా చాలా కన్ఫ్యూజన్స్, ఇల్యూషన్స్, ఫియర్స్ ఇవన్నీ కూడా వీళ్ళకు ఉన్నాయండి. అంటే వాళ్ళు ఏంటంటే చాలా డౌట్లో ఉన్నారండి. అంటే తను ఏంటంటే వాళ్ళు తీసుకుంటున్న డెసిషన్ అనేది కరెక్టేనా, సో ఈ పాత్రలో వాళ్ళు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, సో వాళ్ళు అసలు అంటే ఏది చేస్తే కరెక్టు, ఇలా చాలా ఆలోచనలో కన్ఫ్యూజన్లో ఉన్నారు. అండ్ ఎమోషనల్ డెప్త్లో కూడా ఉన్నారండి వీళ్ళు. సో వీళ్ళేంటంటే మిమ్మల్ని కంప్లీట్గా వదిలేసి వెళ్ళిపోలేదండి. సో కంప్లీట్గా వదిలేశారని మనం చెప్పలేము. ప్రజెంట్ సిచ్యువేషన్లో హ్యాపీగా ఉన్నారని కూడా మనం చెప్పలేమండి. హ్యాపీగా అయితే లేరు. ఇంతవరకు వాళ్ళు ఏంటంటే ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్తో ఉన్నారండి. మిమ్మల్ని వదిలేసి మూవ్ అవ్వాలి అని ఒక సైడ్లో వాళ్ళకి అనిపించినా సరే, మరొక సైడ్ ఏంటంటే మళ్ళీ మిమ్మల్ని గుర్తు చేసుకొని మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీకు కాంటాక్ట్ చేయాలని ఉంది. అంటే ఈ పర్సన్ ఈ పర్సన్ యొక్క డెసిషన్ అనేది తీసుకోలేకపోతున్నారండి. అంటే వాళ్ళ హార్ట్లో డెసిషన్ తీసుకోవడానికి వాళ్ళకి క్లారిటీ అనేది లేదు. అంటే మనస్ఫూర్తిగా వాళ్ళు డెసిషన్ అనేది తీసుకోవట్లేదు. అంటే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవాలి అనేది వాళ్ళకి మనస్ఫూర్తిగా లేదండి. ఈ సిచ్యువేషన్లో వాళ్ళు స్ట్రక్ అయిపోయినట్టు ఫీల్ అయిపోతున్నారనమాట. సో వాళ్ళు ఏంటంటే అవుట్ సైడ్ చూస్తే మాత్రము వాళ్ళు హ్యాపీగా ఉన్నట్టున్నారు. బట్ వాళ్ళకి ఒక మీతో ఒక న్యూ లైఫ్ లాగా స్టార్ట్ చేయాలి అండ్ హ్యాపీగా ఉండాలి లైఫ్లో అని చెప్పి అనుకుంటున్నారండి. వాళ్ళు ఎలా ఎలా ఆలోచిస్తున్నారంటే కేర్ ఫ్రీగా హ్యాపీగా మూవ్ మూవ్ అవ్వాలి అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళకేంటి అంటే మీతో ఉంటేనే హ్యాపీగా ఉంటారు, మీతో కలిసి ఉంటేనే హ్యాపీ, I'm happy అని అలా అనుకుంటూ ఉన్నారనమాట. అంటే మీ థాట్స్ వాళ్ళని చాలా చాలా ఆలోచనలకి గురి చేస్తున్నాయండి. మీ థాట్స్ వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఫిజికల్గా కూడా వాళ్ళు అంటే ఫిజికల్గా వాళ్ళు మీకు దూరంగా ఉన్నా సరే ఎమోషనల్గా ఇంకా కంప్లీట్గా క్లోజ్ అవ్వలేదండి మీ రిలేషన్షిప్. సో ఫిజికల్గా దూరంగా అయితే ఉన్నారని చెప్పొచ్చు, బట్ ఎమోషనల్గా అయితే మీతో ఇంకా కనెక్షన్లోనే ఉన్నారు. కానీ ఫ్యూచర్లో వాళ్ళు ఇంకా కొన్ని లెసన్స్ అనేటివి నేర్చుకోవాలండి. మీ పైన ఉన్న ఎమోషన్స్ని వాళ్ళు అనలైజ్ చేసి ఒక క్లారిటీ వచ్చిన తరువాత వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావడానికి ప్రయత్నం చేస్తారండి. ఈ కార్డ్ ఏంటంటే ఫ్యూచర్లో మిమ్మల్ని మళ్ళీ వాళ్ళకి గుర్తు చేసి మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చేట్టు చేస్తారు అని చెప్పొచ్చు. కానీ వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ అయితే క్లారిటీలో లేరు. అండ్ మీలాగే వాళ్ళు కూడా ఎమోషనల్ జర్నీలో ఉన్నారండి. మీరు ఎలా అయితే ఇక్కడ బాధపడుతున్నారో, ఎమోషనల్గా ఆలోచిస్తున్నారో, అక్కడ ఆ వ్యక్తి కూడా మీకు దూరంగా ఉన్నా సరే బయటకి హ్యాపీగా కనపడినా మనసులో మాత్రం చాలా ఎమోషనల్గా మీలాగే మీరు ఎంత సఫర్ అవుతున్నారో అంతే సఫర్తో అంతే బాధతో వాళ్ళు కూడా ఎమోషనల్ జర్నీ చేస్తున్నారండి. బట్ ఈ బాండ్కి అవుట్కమ్ అనేది బ్యాలెన్స్తో ఉంటుందండి. బ్యాలెన్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ. సో మీకు అంటే ఒక టైం తరువాత మీకు ఒక క్లారిటీ వచ్చి పీస్ అనేది వస్తుందండి. మీ హార్ట్లో క్లారిటీ, స్పిరిచువల్ స్ట్రెంగ్త్ అనేది కూడా వస్తుంది. అంటే ఈ వ్యక్తి మీ లైఫ్లో అంటే మిమ్మల్ని వదిలేసి కంప్లీట్గా వెళ్ళిపోలేదు, మిమ్మల్ని మళ్ళీ గుర్తు చేసుకొని మీ లైఫ్లోకి వస్తారు. మీరు కొంచెం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి, పేష పేషెన్స్గా ఉండాలి, మిమ్మల్ని కంప్లీట్గా వదిలేసి వెళ్ళిపోలేదు అని చెప్పి ఇక్కడ చెప్తున్నారండి యూనివర్స్. సో ఇక్కడ ఏంటి అంటే ప్రజెంట్ ఉన్న జర్నీని మీరు యాక్సెప్ట్ చేయాలి. ఇదొక కర్మ సిచ్యువేషన్ అంటారు కదా, అలా కార్మిక్ టెస్టింగ్ అనేది జరుగుతుంది. మీరైతే మీ ఎమోషన్ని బ్యాలెన్స్లో పెట్టుకోవాలి అని చెప్పి మనకి ఇక్కడ చెప్తున్నారు. సో వాళ్ళకి ఏంటి అంటే మీ పైన ఎమోషనల్ అనేది ఇంకా పోలేదండి. ప్రేమ, ఇష్టం అనేటివి ఇప్పటికీ ఉన్నాయి. ప్రజెంట్లో వాళ్ళు ఎమోషనల్లీ హ్యాపీగా లేరండి, కానీ బయటికి మాత్రమే హ్యాపీగా యాక్ట్ చేస్తున్నారు, మాస్క్ వేసుకొని ఉన్నారని చెప్పొచ్చు. మీ గురించి కన్ఫ్యూజన్లో ఉన్నారు అండ్ క్లారిటీ లేదు. సో డిస్టెన్స్ మెయింటైన్ అని మెయింటైన్ చేస్తున్నారనమాట. ఇక్కడ మీరు అనుకున్నట్లు మీ బాండ్ అనేది కంప్లీట్గా క్లోజ్ అవ్వలేదండి. కంప్లీట్గా క్లోజ్ అయిందని చెప్పడము చాలా కష్టము. కానీ వాళ్ళ లైఫ్లో ఒక లెసన్ అనేది నేర్చుకుంటున్నారు. సో ఫ్యూచర్లో వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. అండ్ మీకు మీ ఫ్యూచర్లో మీరు ఇన్నర్ పీస్ అండ్ ఎమోషనల్ క్లోజర్ని అంటే క్లోజర్ అనేది మీకు వస్తుంది. అంటే మీరు ఇప్పుడైతే పీస్ లేకున్నా బాధలో ఉన్నారు కదా, సో మీకు ఇన్నర్ పీస్ అనేది దొరుకుతుంది. ఎమోషనల్గా మీరు పాజిటివ్గా అవుతారని చెప్పి ఇక్కడ మనకి యూనివర్స్ అయితే చెప్తుందండి. సో అర్థమైంది కదా ఫ్రెండ్స్, మీ యొక్క వ్యక్తి, మీ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, అసలు మిమ్మల్ని పూర్తిగా వదిలేస్తారా, మీ గురించి ఆలోచిస్తున్నారా, ఇవన్నీ కూడా మీకు అర్థమైంది కదా. సో వీళ్ళు ఖచ్చితంగా మళ్ళీ ఫ్యూచర్లో మీ దగ్గరికి వస్తారండి, వచ్చే పాసిబిలిటీ ఉంది. కానీ మీకు బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి అండ్ పేషెన్స్తో ఉండాలి. సో మీరైతే ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి హీల్ అవ్వండి, పాజిటివ్గా ఉండండి అని చెప్పి చెప్తున్నారండి యూనివర్స్. సో ఇదండి ఇవాల్టి జనరల్ రీడింగు. మళ్ళీ ఒక మంచి రీడింగ్తో వస్తాను. అండ్ మీ సిచ్యువేషన్కి మీకు పర్సనల్ రీడింగ్స్లో హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వస్తుంది. సో ట్రస్ట్ ఉంటే నమ్ నమ్మకంతో స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ కానీ మెసేజ్ కానీ చెప్తే నేను రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది మీకు చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి. ముందు మనీ పే చేసిన తర్వాతనే మీకు రీడింగ్ అనేది ఇస్తారు. సో జై సాయిరామ్.